మనం ఎప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీలో saree తీసుకోవాలి అనుకుంటాం కదా, అలాంటి వారికి ఇది ఒక బెస్ట్ saree అనొచ్చు. అది కూడా బెస్ట్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. లావెండర్ కలర్ లో రెడ్ బోర్డర్ అసలు అదిరిపోయింది. అసలు ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నా ఈ saree అయితే. నాలాగే మీలో కూడా చాలా మంది స్పెషల్ అకేషన్ కోసం ఇలాంటి కలర్ కాంబినేషన్ తీసుకోవాలి అని చాలా వెయిట్ చేస్తున్నారు కదా. కానీ ఇప్పుడు సెమీ గద్వాల్ శారీలో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. అది కూడా ఆన్లైన్ లోనే. లావెండర్ కలర్ అంటేనే ఒక బ్రైడల్ లుక్ వచ్చేసింది. అలాంటి lavender with red colour combination అయితే వచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ గా వచ్చేసింది. ఇలాంటి కలర్ కాంబినేషన్ ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి, ఎందుకంటే యూనిక్ అండ్ క్లాసీ లుక్ అయితే ఇస్తుంది. ఈ బ్యూటిఫుల్ saree నేను కావ్య దర్శిని కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ లో అయితే తీసుకున్నాను. saree అయితే ఎంత సాఫ్ట్ గా అండ్ ఎంత బాడీ హగ్గింగ్ గా ఉంది అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సెమీ గద్వాల్ సిల్క్ లో బడ్జెట్ ఫ్రెండ్లీ saree తీసుకోవాలి అనుకుంటే తప్పకుండా అస్సలు మిస్ అవ్వకుండా చెక్ చేసేయండి ఈ శారీని. ఇందులో ఇంకా చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నాకు పర్సనల్ గా చాలా బాగా నచ్చింది ఈ కలర్ అయితే. మీకు ఇంకా ఇందులో డిజైన్స్, కలర్స్, ప్రైజెస్ తీసుకోవాలి అనుకుంటే వాళ్ళ పేజ్ కి డిఎం చేసేయండి, మీకు వెంటనే రిప్లై ఇస్తారు. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే వాళ్ళ పేజ్ లో ఉన్నాయి. చాలా ట్రస్టెడ్ పేజ్. ఇంకా డీటెయిల్స్ కావాలి అనుకుంటే కామెంట్ ఫర్ లింక్.